వివాహేతర సంబంధం పెట్టుకుందన్న కోపంతో భార్యపై భర్త కొడవలితో దాడి చేసిన ఘటన యాదాద్రి భువనగిరి జిల్లా రాయగిరిలో చోటు చేసుకుంది. వరంగల్కు చెందిన లావణ్య, రవి భార్యాభర్తలు. వీరికి 15 ఏళ్ల క్రితం పెళ్లైంది. నలుగురు సంతానం. ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడిగా ఉంటున్నారు. లావణ్య కొంతకాలంగా శంకర్ అనే వ్యక్తితో రాయగిరిలో నివాసం ఉంటోంది. వీరిపై కోపంతో ఉన్న రవి ఎలాగైనా వీళ్లను చంపాలని పథకం వేశాడు. శంకర్ ఇంటికి వచ్చాడని సమాచారం తెలుసుకున్న అతను వాళ్లుంటున్న ఇంటికి కొడవలితో వెళ్లాడు. రవి బాత్రూంలో ఉండగా ఒంటరిగా ఉన్న లావణ్యపై కొడవలితో దాడి చేశాడు. ఈ దాడిలో లావణ్య కాలుకు తీవ్ర గాయమైంది. ఆమె కేకలు వేయడంతో చుట్టుపక్కల వారొచ్చి రవిని పట్టుకొని పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బాధితురాలిని ఆసుపత్రికి తరలించారు. పోలీసులు రవిని అదుపులోకి తీసుకున్నారు. శంకర్ పరారీలో ఉన్నాడు.
పెళ్ళైంది, 15 ఇయర్స్, నలుగురు పిల్లలు. నన్ను చాలా హరాస్ చేసేవాడు సార్, గలీజ్ గలీజ్గా పిల్లల్ని. నన్ను ఆ బాధ టార్చర్ భరించలేక వేరే వాడితో సంబంధం పెట్టుకుందని చెప్పేసి సొంత ఫ్రెండ్కి నాకు అక్రమ సంబంధం పెట్టి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది సార్. వచ్చి 1 ఇయర్ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా సార్. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్న తర్వాత ఒక నలుగురిని రౌడీ షీటర్లో పంపించింది సార్ అక్కడికి. అక్కడ కూడా చంపుతాను బెదిరిస్తే ఉండలేక భయపడి అక్కడక్కడ తల దాచుకుంటున్నా సార్, రిలేషన్స్ దగ్గర అక్కడ ఇక్కడ. లాస్ట్ కు ఎవరైతే నన్ను ఉంచుకున్నాడో అది ఇది అని చెప్పేసి పేరు పెట్టి నింద పెట్టిండో సార్, ఆయననే నన్ను చూసుకుంటాను సార్ పిల్లల్ని. నన్ను వేరే పెళ్లి చేసుకుంది సార్ మా ఆయన. 3 సంవత్సరం అవుతుంది పెళ్లి చేసుకుని. ఇవాళ వచ్చేసి నా కాలు నరికేసింది సార్. పాప ఇంటర్ చేసింది, పాప 8th class.